Chandrika కి తన చెల్లి పదే పదే గుర్తొచ్చేది. దూరమై చాలా రోజులైంది. ఇద్దరూ ఒకటిగానే పెరిగారు. కానీ విధిరాతను ఎవరూ తప్పించగలరు చెప్పండి? కలిసిమెలిసి ఉన్న Chandrika హరితలు కళ్ల ముందే విడిపోయారు. ఓ రోజు Chandrika కు తన చెల్లి హరిత ఇంటికొస్తుందనే వార్త అందింది. నా చెల్లి చాలా రోజుల తరువాత ఇంటికొస్తుంది. దానికిష్టమైన వంటలు చెయ్యాలి. బూందీ అంటే దానికి చాలా ఇష్టం. ముందదే చేస్తాను. గారెలు, బూరెలు, చక్రాలు, పాయసం, 4 రకాల పచ్చళ్ళు, ఇంకా ఇంకా పెరట్లో కాసిన అరటిపళ్ళంటే దానికి చాలా ఇష్టం కదా, అవి కూడా ఏర్పాటు చెయ్యాలి. అన్నట్టు దానికోసం కొత్త బట్టలు కొన్నాను కదా, అది రాగానే ఆ బట్టలు దానికిస్తే చాలా ఆనందిస్తుంది. అబ్బా, దాని నవ్వు చూసి ఎన్ని రోజులైందో. నా చెల్లి చక్కని నవ్వు చూసి అందమైన దాని ముక్కును చూస్తే భలే ఉంటుంది. అలా Chandrika తన చెల్లి గురించి తలచుకుంటూ వంటలు చేయటం ప్రారంభిస్తుంది. ఆ రోజు సాయంత్రం వరకు అలా వంటలు చేస్తూనే ఉంటుంది. ఆ వంటల గుమగుమలకు పక్కింటి పారిజాతం అక్కడికి చేరుకుంది.
అబ్బో అబ్బో, గుప్పు గుప్పుమని గుమగుమలు, ఇల్లంతా వంటకాలు. చూస్తుంటే పెద్ద దుకాణమే తెరిచేలా ఉన్నావే Chandrika. వ్యాపారం ఏమైనా చేస్తున్నావా ఏంటి?
అరే పారిజాతమత్తా, రారా, ఇలా వచ్చి కూర్చో. నా చెల్లి ఇంటికొస్తుందంట. దాన్ని చూసి చాలా రోజులైంది కదా, దానికెంతో ఇష్టమైన వంటలు చేస్తున్నాను.
ఏంటేంటి ఇవన్నీ నీ చెల్లికేనా?
నువ్వు కూడా కొన్ని తీసుకో అత్తా, అందుకే కదా వచ్చావు.
ఏంటే నువ్వు నన్ను అత్తననుకున్నావా లేక చెత్తననుకున్నావా? ఏదో నీకు సాయం చేద్దామని వచ్చాను, అంతేగాని నీ చెల్లికి చేసే వంటల కోసమైతే కాదు. సర్లే, నువ్వు అంతలా చెప్తున్నావు కదా, నిన్ను బాధ పెట్టటం ఎందుకు, నీ మాట కోసం కొన్ని తీసుకెళ్తాన్లే
అంటూ పారిజాతం అక్కడున్న వంటకాలు కొన్నింటిని తీసుకుంది. ఇంతలో Chandrika చెల్లి హరిత ఓ కారులో వచ్చి ఇంటి ముందాగింది. కట్టుబొట్టు మారిపోయిన హరితని చూసి Chandrika పారిజాతం షాక్ అవుతారు. పారిజాతమైతే నోరెళ్లబెట్టింది.
ఏంటేంటి, గున్నలా ఉన్న నీ చెల్లి దున్నలా అయ్యింది కదే.
అత్తా అత్తా, అది వింటే కోప్పడుతుంది. దాని ముందు కాసేపు మౌనంగా ఉండు.
సర్లేమ్మా తల్లి.
రా హరితారా, బావున్నావానే? నిన్ను చూసి ఎన్ని రోజులైందో. మంచినీళ్లు తాగుతావా? తీసుకురానా? అక్కర్లేదు, నా దగ్గర మినరల్ వాటర్ ఉంది. ఇక్కడి నీళ్లు తాగితే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అందుకే నేను మినరల్ వాటర్ తెచ్చుకున్నానులే. సర్లేమ్మా, నీకోసం చూడు ఎన్ని వంటకాలు చేశానో. ఇవన్నీ నీకే హరిత, వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి.
అవునమ్మా, నీకోసం మీ అక్క కష్టపడి చేసింది, తీసుకెళ్ళాలి.
ఈవిడెవరు?
ఏంటేంటి, చిన్నప్పటి నుండి నా కళ్ల ముందే పెరిగావు కదే, నన్నే గుర్తుపట్టలేదా? నేనే పారిజాతమత్తను.
అక్క, నాకెవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను నిన్నొకసారి చూసి వెళ్దామని వచ్చానంతే. చూశాను, ఇంక వెళ్తున్నాను.
అరే ఏంటమ్మా హరిత, ఇప్పుడే వెళ్ళిపోతావా? కాసేపు ఉండొచ్చు కదా. ఇలా వెళ్ళిపోవడమేంటమ్మా? అక్క చేసిన వంటకాలు తిను, నీకోసం బూందీ చేశానే.
చాలక్కా, ఈ పల్లెటూరి పట్టింపులు నాకు అస్సలు ఇష్టం లేదు. నేనిప్పుడు మారిపోయాను. నీలాగా పల్లెటూరు దాన్ని కాదు, అలాగే నీలాగా పేదదాన్ని కాదు. ఇప్పుడు నేనొక ధనవంతురాల్ని. ఇంకా మరో విషయం, నువ్వు చేసినవన్నీ నీ దగ్గరే ఉంచుకో. నాకు వాటిని తినాల్సిన అవసరం లేదు. నేను స్టార్ హోటల్లో వండినవే తెప్పించుకుని తింటాను. ఇప్పుడు కూడా ఇక్కడికి నేను రావాలనుకోలేదు. మా మమ్మీ డాడీ నిన్నొకసారి చూసిరమ్మని బలవంతం చేశారు, అందుకే వచ్చాను. ఇంకా ఉంటాను, బాయ్
అని హరిత అలా చెప్పి వెళ్ళిపోతుంది. చెల్లి మాట్లాడిన మాటలకు chandrika ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతుంది. కాని కళ్లలో కన్నీళ్లు మాత్రం కారుతుంటాయి. chandrikani చూసి పారిజాతం కూడా కంటతడి పెట్టుకుంది.
ఛీ, ఏం బతుకే నీది? నీది ఓ బతుకేనా? నువ్వు అనుభవిస్తున్న ఆ ధనవంతుల జీవితం నీది కాదే, మా chandrika నీకు వేసిన ముష్టి. డబ్బులు చూశాక ప్రేమని మర్చిపోతావే. బంధం విలువ తెలియని నీకు ఆ దేవుడే గట్టిగా బుద్ధి చెప్తాడే పాపిష్టిదానా.
పారిజాతం మాట్లాడిన మాటలకు హరితకు చాలా కోపమొస్తుంది. వెంటనే తిరిగొచ్చి పారిజాతాన్ని లాగిపెట్టి ఒక్కటిస్తుంది.
ఎవరే నువ్వు? ఆఫ్ట్రాల్ ఒక ఆడదానివి అంతే కదా. నాలాంటి ధనవంతురాలితో మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. అలాంటిది నన్నే తిడతావా? శాపాలు పెడతావా? పళ్ళు రాలగొడతాను చెప్తున్నా
అంటూ హరిత కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హరిత చేసిన పనికి chandrika చాలా బాధపడుతుంది. పారిజాతం అత్తని ఓదారుస్తుంది. బాధపడకత్తా, అది చిన్నపిల్ల, తెలిసి తెలియక చేస్తుంది. దాని మాటలు పట్టించుకోకు.
చిన్నపిల్ల అప్పటి నుండే చూశానమ్మా, కాని అదిప్పుడు ధనవంతుల పిల్ల. నేనందుకే నీకు ఆ రోజు చెప్పాను, నా మాట నువ్వు వినలేదు. ఆ రోజు నువ్వు నీ చెల్లి ఒంటరిగా బ్రతుకుతుంటే ఆ డబ్బున్న వాళ్లను మీ ఇంటికి తీసుకొచ్చింది నేనే కదా. వాళ్ళు మీ ఇద్దరిలో ఒకరిని దత్తత తీసుకుంటామన్నారు. అప్పుడు నేను నిన్నే వెళ్ళమన్నా. ఆ రోజు నువ్వు వాళ్లతో వెళ్ళుంటే గొప్పగా బతికేదానివి. కాని అప్పుడు నువ్వు నీ చెల్లి గురించి ఆలోచించావు. నీ చెల్లి ధనవంతురాలు కావాలని, దానికన్నీ దక్కాలని, అదెప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకున్నావు. త్యాగం చేశావు. కాని నీ దయ వల్ల ఆ ఇంటికి వెళ్ళిన నీ చెల్లి ఈరోజు చూసావా ఎన్నెన్ని మాటలంటుందో.
పారిజాతమత్తా, పాత విషయాలు ఎక్కువగా గుర్తుంచుకోవద్దు. నా మాట వినండి, నేను చెప్పేది వినండి. ఇక్కడితో ఆ విషయాలు మర్చిపోదాం. నా చెల్లి చేసింది తప్పే. దాని బదులు నేను మీ కాళ్ళు పట్టుకుంటాను, క్షమించండి.
chandrika పారిజాతం కాళ్లపై పడింది. పారిజాతం chandrikanu పైకి లేపి కన్నీళ్లు తుడుస్తుంది.
బాధపడకమ్మా, డబ్బు పొగరంటే ఇదేనేమో. చెట్టు ఎంత పైకెదిగినా భూమిలో నుండి పుట్టిన సంగతి మర్చిపోదు. అందుకే తను పుట్టిన ఆ భూమికి నీడనిచ్చి కాపాడుకుంటుంది. ఎదిగే కొద్దీ ఒదుగుతుంది. ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకుంటే విజేతలవుతారు. నీ చెల్లి ఇప్పుడు ఆ విషయాన్ని మర్చిపోయినట్టుంది. ఆ దేవుడే దానికి గుర్తు చేస్తాడులేమ్మా. నువ్వెళ్ళి బువ్వ తిను
అంటూ పారిజాతం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పారిజాతం వెళ్ళిన తరువాత chandrika కుమిలి కుమిలి ఏడుస్తుంది. తన చెల్లి కోసం చేసిన ఆ వంటకాలు చూసి కోపం తెచ్చుకుంటుంది. ఆ వంటకాల్లో కొన్నింటిని విసిరి కొడుతుంది. ఆ పూట భోజనం చేయకుండా బాధపడుతూనే నిద్రలోకి జారుకుంది. కొన్ని రోజులు అలా గడుస్తాయి. పేదదైన chandrika గంజిబువ్వ తింటుంటే బంగ్లాలో ఉండే హరిత ఖరీదైన భోజనం తింటుంది. పాత చెప్పులతో chandrika కాలినడకన వెళ్తుంటే ఖరీదైన కారులో హరిత ప్రయాణం చేస్తుంది. ఒక తల్లి కడుపులో పుట్టిన బిడ్డలు ఒకరు పేదదానిలా మరొకరు ధనవంతురాలిలా బతుకుతూ కాలం గడుపుతారు. అయితే ఒకరోజు పారిజాతం పరుగు పరుగున chandrika ఇంటికి చేరుకుంది.
ఇదిగో chandrika, chandrika!
అయ్యో, ఏమైందత్తా, అలా కంగారు పడుతున్నావే, ఏమైంది?
మనం వెంటనే వెళ్ళాలి, పద.
ఎక్కడికి?
నువ్వు రావే, నీకు సమాధానం చెప్పే టైం లేదు, మనం తొందరగా వెళ్ళాలి
అంటూ పారిజాతం chandrikani తీసుకుని హరిత ఉన్న ఇంటి దగ్గరికి వెళ్తుంది. హరిత ఆ ఇంటి బయట రోడ్డుపై కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. chandrikaకేమీ అర్థం కాదు. తన చెల్లి ఏడుస్తుంటే మాత్రం తట్టుకోలేకపోతుంది. వెంటనే వెళ్లి హరితని దగ్గరికి తీసుకుని ఓదారుస్తుంది.
ఏమైందే, ఏం జరిగింది? ఇలా రోడ్డుపై ఉన్నావేంటి? ఎందుకు ఏడుస్తున్నావే? ఇదిగో chandrika, నీ చెల్లి ఎందుకు ఏడుస్తుందో ఈ ఊరంతా తెలుసు, కాని నీకే ఇప్పటికీ తెలియట్లేదు. ఏమైందత్తా, నువ్వన్నా కాస్త చెప్పు. అదే నీ చెల్లి హరితని దత్తత తీసుకున్నాడు కదా, ఆయన చనిపోయాడంట. ఆయన చనిపోతూ ఓ వీలునామా రాశాడంట. అందులో నీ చెల్లి గురించి ప్రత్యేకంగా ఓ విషయం రాశాడంట. ఏం రాశాడు? పేదదాన్ని దత్తత తీసుకొని ధనవంతురాల్ని చేస్తే అన్నం పెట్టిన వాళ్ళని అసహించుకునేదంట నీ చెల్లి. ముసలోళ్లని ఎగతాళిగా మాట్లాడేదంట. ఇంకా ఆయన భార్యని వృద్ధాశ్రమంలో చేర్పించాలని చెప్పేదంట. ఆయన మాటకి కూడా గౌరవమిచ్చేదే కాదంట. తిండికి, బట్టకు, అలంకారాలకు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసేదంట. దత్తత తీసుకున్న పాపానికి అవన్నీ భరించాడంట ఆయన. చనిపోతూ చనిపోతూ నీ చెల్లి గురించి వీలునామాలో ఓ విషయం రాశాడంట.
పారిజాతం అలా చెప్తుంటే ఏడుస్తున్న హరిత తర్వాత విషయం చెప్పటం ప్రారంభిస్తుంది. మానవత్వం లేని దాన్ని, కుటుంబాన్ని ప్రేమించటం తెలియని దాన్ని, డబ్బే శాశ్వతం అనుకున్న దాన్ని, అలాంటి దాన్ని దత్తత తీసుకున్నాను. అలాంటి బిడ్డ అవసరం లేదు. అందుకే హరితకి ఆస్తిలో ఏ వాటా రాయటం లేదు. తన ఇంటికే వెళ్ళిపోమని చెప్తున్నాను అంటూ వీలునామాలో రాశాడు.
నేను ఆ రోజే చెప్పాను కదా chandrika, ధనవంతురాలనని మిడిసిపడింది. ఇప్పుడు చూడు బోర్ల పడిపోయింది. దీని సూటిపోటి మాటలతో ఆ రోజు నిన్ను చాలా బాధ పెట్టింది. ఇప్పుడు చూడు దీనికి ఏ గతి పట్టిందో. రోడ్డుపై అనాథలా ఏడుస్తుంది. తప్పు చేసిన వాళ్లకు ఆ దేవుడు ఏ రోజుకైనా శిక్ష వెయ్యాల్సిందే.
పారిజాతమత్తా, ఇంకాపు, నా చెల్లి గురించి ఇంకొక్క మాట కూడా మాట్లాడొద్దు. అది తప్పు చేసినా ఒప్పు చేసినా ఎలా ఉన్నా అది నా చెల్లి, నేను దానక్కని. ఇదిగో హరిత, నువ్వేం బాధపడకే. ఈ అక్క ఇంకా బతికే ఉందిగా, నువ్విలా ఏడవాల్సిన కర్మ పట్టలేదు. పద మనింటికెళ్దాం, ఎప్పటిలాగే హాయిగా బ్రతుకుదామే. పని చేసుకుని బ్రతికితే మనకి మించిన వాళ్ళింకెవరుంటారు చెప్పు. ఇలా ఏడుస్తూ ఉంటే ఎలా? పద.
అయ్యయ్యో, అమ్మగారు నీలాంటి పేదదానింటికి రాదేమో కదా.
ఆగత్తా, దాని మాటలతో వేధించకు. chandrika అలా అనగానే హరిత తన అక్కను గట్టిగా వాటేసుకుంది. తర్వాత chandrika కాళ్లపై పడి క్షమాపణ చెప్పింది. నన్ను క్షమించక్క, తప్పు చేశాను, నిన్ను అవమానించాను, అనరాని మాటలన్నాను, క్షమించక్క. పారిజాతమత్త, నువ్వు కూడా నన్ను క్షమించాలి.
పర్వాలేదులే అమ్మా, నువ్వు ఈరోజు ఇంటికొస్తావు కదా, మీ అక్క నీకోసం పాయసం చేస్తుంది. ఆ పాయసంతో పాటు 4 గారెలు ఎక్కువిస్తే చాలు, నేనన్నీ మర్చిపోతాను.
పారిజాతమలా అనగానే chandrika హరిత పగలబడి నవ్వుతారు. ఇక తన తప్పు తెలుసుకున్న హరిత తన అక్క chandrika మాట వింటూ పనికి వెళ్తుంది. ఇద్దరూ కష్టపడి పనిచేస్తూ సంతోషంగా బ్రతుకుతారు, ఆనందంగా జీవిస్తారు. chandrika రైల్వే స్టేషన్లో నిలబడి రావాల్సిన ట్రైన్ కోసం ఎదురు చూస్తుండగా అదే స్టేషన్లో రోజూ పల్లీలమ్ముకుంటూ జీవించే సుబ్బమ్మత్త వచ్చింది.
ఏమా chandrika, బావున్నావా?
సుబ్బమ్మత్త, నువ్వా? నేను బాగున్నానత్తా, నువ్వెలా ఉన్నావు? నీ పల్లీల వ్యాపారం ఎలా సాగుతుంది?
ఇటు తాబేలులా అటు కుందేలులా కాకుండా ఏదో అలా సాగుతుంది chandrika.
ముగ్గురు కొడుకులున్నారు. వాళ్ల దగ్గరుంటూ కోడళ్ల చేత నచ్చింది చేయించుకొని తినకుండా ఎందుకత్తా నీకీ కష్టం?
పేగుబంధం, ప్రేమ బంధం, తోడబుట్టిన బంధం ఎప్పుడూ మనవి కావు తల్లి. ఒక్క తాళి బంధమే మనది. మనతో మనం పోయే వరకు ఉంటుంది. మనల్ని నిత్యం కాపాడుకుంటుంది. నాకు మీ మామున్నాడు, మీ మామకి నేనున్నాను. ఇదే జీవితం. అందుకే తల్లి, చెల్లి చెల్లి అంటూ చెల్లి కోసం కష్టపడకుండా, ఆరాటపడకుండా నీకంటూ కొంచెం దాచుకో. నిన్ను ప్రాణంగా చూసుకునే తోడుని నీడని తెచ్చుకో.
సుబ్బమ్మత్త, నా చెల్లి నా తోడు నీడగా ఉన్నప్పుడు నేనెక్కడి నుండో వాటిని తెచ్చుకోవలసిన అవసరం లేదు కదా.
ఎంత చెట్టుకి అంతే గాలి తల్లి. అయినా నువ్వేంటి chandrika, చాలా రోజులకి మళ్ళీ రైల్వే స్టేషన్కొచ్చావు?
సిటీ నుండి చెల్లి హరితొస్తుంది సుబ్బమ్మత్త, ఇంటికి తీసుకెళ్లడానికి వచ్చాను.
ఆ సిటీ నుండి వచ్చే రైలు పావుగంట ఆలస్యమని చెప్తుంటే విన్నాను తల్లి. ఆ రైలు బండి వచ్చే వరకు నా పల్లీలు తింటూ ఉండు
అని సుబ్బమ్మత్త పల్లీలు పెట్టింది. chandrika డబ్బులివ్వబోతుంటే,
ఈ సుబ్బమ్మత్తకే డబ్బులిస్తున్నావా తల్లి? పల్లీలు తిను, నువ్వు నాకెంతో సాయం చేశావు. అందులో ఇదెంత వద్దులే chandrika. పల్లీలు తింటూ రైలు బండి కోసం చూస్తూ ఉండు, నేను వెళ్తున్నాను
అని సుబ్బమ్మత్త అక్కడి నుండి వెళ్ళిపోతుంది. chandrika పల్లీలు తింటూ ట్రైన్ కోసం చూస్తూ ఉంటుంది. ట్రైన్లో హరిత తన ఫ్రెండ్ శ్రావణితో జర్నీ చేస్తూ ఉంటుంది.
నేనెంత చెప్పినా వినకుండా ఊరికెళ్తున్నావు. ఇష్టపడి నేర్చుకున్న బ్యూటీషియన్ కోర్స్ని ఊళ్ళో మర్చిపోయేలా చేసుకుంటానని అంటున్నావు. నీ పద్ధతి నాకు నచ్చట్లేదు.
మర్చిపోవడమని నువ్వంటున్నావు. మమత పంచే మా అక్కతో ఇక కలిసుంటానని నేను సంబరపడుతున్నాను.
ఊళ్ళో బ్యూటీ పార్లర్ షాప్ పెడితే ఎంతొస్తుంది హరిత?
100 రూపాయలొచ్చినా చాలు శ్రావణి. ఆ 100 రూపాయలతో మా అక్కను చూసుకుంటూ మా అక్కతో కబుర్లు చెప్పుకుంటూ ఉండొచ్చు.
అందరికీ డబ్బు పిచ్చి పట్టుకుంటే నీకు మాత్రం అక్క పిచ్చి పట్టుకుంది.
అక్క అంటే పిచ్చి కాదు. అమ్మా నాన్న, అన్న తమ్ముడు అన్ని బంధాలు. అమ్మలా పెంచింది, నాన్నలా చదివించింది, అన్నలా తోడుగా ఉంది, తమ్ముడిలా అల్లరి చేస్తుంది. ఇలా మా అక్కతో అన్ని బంధాలు ముడిపడున్నాయి.
సర్లే, ఊరికి వెళ్ళగానే నువ్వు అనుకున్న బ్యూటీ పార్లర్ షాప్ పెడతావా?
ముందు అక్కకి చెప్పాలి. అక్క ఒప్పుకుంటే స్టార్ట్ చేయటమే.
నువ్వింకా చిన్నపిల్లవి కాదు హరిత. అక్కకి చెప్పాలి, అమ్మమ్మ అనుమతి తీసుకోవాలి అని చెప్పడానికి.
అమ్మమ్మ లేదు కాబట్టి అక్కకి చెప్పాలి శ్రావణి.
ఒకవేళ మీ అక్క ఊళ్ళో వద్దంటే?
ఒప్పిస్తాను.
నువ్వెంత చెప్పినా వినకుంటే?
వినేంత వరకు చెప్తూనే ఉంటాను.
అంతేగాని నేను చెప్పినట్టు మీ అక్క చెప్పినట్టు సిటీలో మాత్రం బ్యూటీ పార్లర్ పెట్టవు, అంతేనా?
అంతే శ్రావణి. ఈ కోర్స్ నేర్చుకోవడానికి నేను సిటీకి వచ్చాను, నేర్చుకున్నాను. పేరున్న ఒక బ్యూటీ పార్లర్లో కొంతకాలం పనిచేశాను. అక్కడి నుండి సర్టిఫికెట్ కూడా తెచ్చుకుంటున్నాను. ఇంకా ఊళ్ళో బ్యూటీ పార్లర్ పెట్టడమే మిగిలుంది. అక్కతో మాట్లాడితే అది కూడా నెరవేరుతుంది
అని చెప్తుంటే ట్రైన్ వచ్చి స్టేషన్లో ఆగింది. హరిత శ్రావణి ట్రైన్ దిగారు. chandrika తన చెల్లి హరితని చూసి సంతోషించింది. హరిత శ్రావణిని తీసుకుని chandrika దగ్గరికి వచ్చింది. అక్క కాళ్ళకి దండం పెట్టింది.
ఎన్నిసార్లు చెప్పాలి చెల్లి అలా చెయ్యొద్దని, అయినా నువ్వు వినిపించుకో.
అది నీకు చేస్తున్నది కాదని అమ్మా నాన్నలకని నేనెన్నోసార్లు చెప్పాను కదా.
సరే పద ఇంటికి, ఎప్పుడు తిన్నావో ఏంటో. ఈ అమ్మాయి శ్రావణి కదా
అని చెప్పగానే శ్రావణి ఆశ్చర్యంగా చూస్తూ,
అలా ఎలా చెప్పారక్కా? హరిత నాకు ఫోన్ చేసి మాట్లాడే 10 మాటల్లో నీ పేరే ఎక్కువగా వినిపిస్తుంది. అంత స్నేహంగా నువ్వు కాకుండా ఎవరొస్తారనుకుని అలా చెప్పాను. వారేవా అక్క, నువ్వు సూపర్. మాట్లాడుకున్నది చాలు, ఇంటికి పదండి, మీకిష్టమైన వంటలన్నీ చేశాను
అని చెప్పగానే హరిత శ్రావణి సంతోషించారు. ముగ్గురు లగేజ్ పట్టుకుని ఇంటికొచ్చారు. హరిత శ్రావణి తినడానికి కూర్చున్నారు. chandrika హరితకిష్టమైన వంటలన్నీ చేసి పెట్టింది. వాటిని చూసి శ్రావణి ఆశ్చర్యపోయింది.
తినండి
అని చెప్పి విసనకర్రతో విసురుతూ ఉంది. హరిత శ్రావణి ఇష్టంగా తింటున్నారు. శ్రావణికి పొలమారింది, తినలేకపోతుంది. ఇప్పుడు chandrika ఎంతో ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. శ్రావణికి అమ్మ చేతి ముద్ద తిన్నట్టుగా ఉంది. ఆనందంగా కన్నీళ్లు కారుతుంటే వాటిని అర్థం చేసుకున్న హరిత, శ్రావణి, అమ్మ చేతి ముద్ద గుర్తొచ్చింది కదా?
అవునే హరిత, నువ్వు చెప్పింది నిజం. అక్కంటే తనొక్కరే కాదు, అన్ని బంధాలు తనలో దాచుకున్న అమృతవల్లి. నువ్వు సిటీకి రావద్దు, ఇక్కడే ఉండాలి. అక్కని అమ్మలా చూసుకో హరిత.
ఇక్కడే ఉండడమేంటి శ్రావణి?
అక్క, భోజనం అయ్యాక మాట్లాడుకుందాం, అప్పుడన్నీ వివరంగా చెప్తాను. ఇప్పుడిద్దరం ఆకలి మీదున్నాం. బయలుదేరే సమయంలో కూడా ఏం తినలేదు.
అవునా, సరే సరే తినండి అని chandrika విసురుతూ ఉంది. హరిత శ్రావణి ఇష్టంగా కడుపు నిండా తిన్నారు. తర్వాత chandrika శ్రావణి అరుగు మీద మంచంలో కూర్చున్నారు. హరిత కొంత డబ్బు తీసుకొచ్చి chandrika చేతిలో పెట్టింది. chandrika ఆ డబ్బు చూసి కంగారు పడుతూ,
చెల్లి, ఇంత డబ్బెక్కడిది?
అక్కా, ఎందుకంత కంగారు? అది డబ్బు, పామో తేలో కాదు, గాబరా పడకు.
అవునక్కా, టెన్షన్ పడకు. హరిత చెప్పేది విను. నువ్వు చెప్పవే హరిత.
అక్కా, నేను సిటీలో బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుని ఒక పెద్ద బ్యూటీషియన్ దగ్గర పని చేశాను. ఆ మేడం నేను చేసిన పని నచ్చి నాకు శాలరీ ఇచ్చింది. అది ఏమాత్రం ఖర్చు పెట్టకుండా నీకోసం తీసుకొచ్చాను.
ఈ డబ్బులు నాకెందుకు చెల్లి, నాకు నువ్వు సంతోషంగా ఉండటమే కావాలి.
అక్కా, నేను మన ఊళ్ళోనే బ్యూటీ పార్లర్ షాప్ పెడదాం అనుకుంటున్నా.
ఊళ్ళోనా? ఎందుకు చెల్లి, అసలే ఇప్పుడు చలికాలం, ఊళ్ళో ఎవరు చేయించుకుంటారు? పైగా పెట్టుబడి డబ్బులు కూడా రావు. సిటీలో పెట్టుకో చెల్లి.
నాకు డబ్బు ముఖ్యం కాదక్కా, నీతో ఉండటమే ముఖ్యం. ఇంతకాలం దీనికోసం దూరంగా ఉన్నాను. ఇప్పుడిది మన చేతికొచ్చింది. మనం కలిసిమెలిసి ఉందాం.
కానీ చెల్లి, చలికాలం ఊళ్ళో ఎవరు చేసుకుంటారు చెప్పు?
అక్క, చలికాలంలో ముఖం పాడవకుండా, స్కిన్ పాడవకుండా చేసే కొన్ని పద్ధతులున్నాయి. అదీ కాక మన ఊళ్ళో కాలేజ్కి వెళ్లే అమ్మాయిలు, స్కూల్ టీచర్స్, టౌన్కి వెళ్లి జాబ్ చేసే ఆడవాళ్లు కూడా ఉన్నారు. అన్నీ తెలుసుకున్నాను. ఇప్పుడు నువ్వు ఆశీర్వాదం ఇస్తే చాలు, నేను బ్యూటీ పార్లర్ షాప్ పెడతాను.
ఒప్పుకో అక్క, హరిత అంతా చూసుకుంటుందని చెప్తుంది కదా. సరే చెల్లి, నువ్వు నా కళ్ళ ముందుంటానంటే నేనెందుకు కాదంటాను చెప్పు. పైగా షాప్ పెట్టుకోవడానికి అప్పు చేయాల్సిన పని లేదు. డబ్బు సంపాదించుకుని వచ్చావు కదా. అందుకే చెల్లి, హరిత బ్యూటీ పార్లర్ అని పెట్టు, బావుంటుంది.
లేదక్కా, నీ పేరు మీద పెడతాను, chandrika బ్యూటీ పార్లర్ అని.
అని అక్క చెల్లెళ్ళు వాదించుకుంటూ ఉండగా శ్రావణి కల్పించుకుని, ఇద్దరూ ఒక పని చెయ్యండి, అక్క చెల్లెళ్ల బ్యూటీ పార్లర్ అని పెట్టండి. అప్పుడెవరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు సంతోషిస్తారు. అలా ముగ్గురూ కలిసి ఆ రాత్రి సరదాగా మాట్లాడుకుంటూ ఎప్పటికో పడుకుంటారు. మరుసటి రోజున అక్క చెల్లెళ్ళు కలిసి ఊరంతా తిరిగి నలుగురు తిరిగే చోట ఒక షాప్ని అద్దెకి తీసుకుని బ్యూటీ పార్లర్ తెరుస్తారు. ఆ ఊళ్ళో ఉన్న ఆడవాళ్లు, కాలేజ్కి వెళ్లే అమ్మాయిలు అందరూ చాలా సంతోషిస్తారు. చలికాలం స్పెషల్ బ్యూటీ కేర్ ఉంటుందని బయట బోర్డు పెడతారు. కాలేజ్కి వెళ్లి చదువుకుంటున్న అపూర్వ అనే అమ్మాయి ముందుకొచ్చి,
అక్క, నేను డిగ్రీ చదువుకుంటున్నాను. చలికాలం కదా, నా ఫేస్ పొడిగా తెల్లగా కాకుండా ఏమైనా చేస్తావా? ఎందుకు చెయ్యను చెల్లి, బ్రహ్మాండంగా చేస్తాను. నువ్వు లోపల వెళ్ళి కూర్చో
అని చెప్పగానే అపూర్వ షాప్లోకెళ్ళింది. కుర్చీలో కూర్చుంది. హరిత, chandrika లోపలికెళ్తారు. శ్రావణి అక్కడున్న వాళ్ళని చూస్తూ, ఇప్పుడు మీరంతా చూస్తుండగా అపూర్వ అందంగా రెడీ అయి బయటికొస్తుంది అని అరగంట నుండి మాట్లాడుతూనే ఉంటుంది. ఇంతలో అందంగా అపూర్వ తయారై షాప్లో నుండి బయటకొస్తుంది. అది చూసి మిగతా ఆడవాళ్లు కూడా మురిసిపోతారు. నేను చేసుకుంటానంటే నేను చేసుకుంటానని ముందుకొస్తారు. నల్లగా ఉండే భార్గవి వచ్చింది. ఇలా చూడక్కా, నేనిప్పుడే లోపలికెళ్ళి అందంగా కనిపించడానికి మేకప్ చేయించుకుంటాను. సరే వెళ్ళు అని చెప్పి భార్గవి లోపలికెళ్ళింది. శ్రావణి అక్కడున్న వాళ్లతో మాట్లాడుతూ ఉంది. అరగంట తరువాత నల్లని భార్గవి అందంగా తయారై వచ్చింది. భార్గవిని చూడగానే ఊరి వాళ్ళు అక్క చెల్లెళ్లను నమ్ముతారు. చాలామంది షాప్కొస్తుంటారు. అక్క చెల్లెళ్లకి చక్కని ఆదాయం వస్తుండడంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. హరిత దగ్గర పని నేర్చుకున్న శ్రావణి సిటీకొచ్చి షాప్ పెట్టుకుంది.